అందరికీ నమస్తే అండి. ఏదైనా ట్రెండింగ్లో ఉన్న సినిమాకి సంబంధించి అప్డేట్స్ ఏమైనా ఉన్నప్పుడు చెప్పడం సహజం. నాకు 3 ఛానళ్ళు ఉంటే ఆ మెయిన్ 2 ఛానల్స్ని నేను డిస్టర్బ్ చేయకుండా మూడో ఛానల్లో మాత్రమే పుష్ప 2కి సంబంధించిన వీడియోస్ చేస్తున్నా. మిగిలిన 2 ఛానల్స్ని డిస్టర్బ్ చేయట్లా. సో ఈ ఛానల్లో మాత్రం సినిమాలకు సంబంధించిన ఇతర అంశాలకు సంబంధించిన అప్డేట్స్ పోస్ట్ చేస్తూనే ఉంటామని నిన్నే ఇదివరకే చెప్పాను. సో ఇప్పుడు పుష్ప 2కి సంబంధించి ఒక ఫైనల్ అప్డేటు ఈ వీడియోలో నేను ఇచ్చేస్తాను. ఇంకా మళ్ళీ మనకి పుష్ప 2కి సంబంధించి ఇంకా అప్డేట్స్ చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. బహుశా ఆ సినిమా మీద ఇదే ఫైనల్ వీడియో. అదేంటంటే అసలు ఓవరాల్ కలెక్షన్స్ ఎంతవరకు బ్రేక్ ఈవెన్ వచ్చింది, ఎక్కడెక్కడ ఏ ఏ ఏరియాలో ఎలా ఉంది. ఎందుకంటే గురు, శుక్ర, శని, ఆది ఈ 4 వారాలు కూడా పుష్ప 2 సినిమాకి ఆయువు పట్టు. సారీ, ఈ 4 రోజులు. సో ఈ 4 రోజులే సినిమా ప్రొడ్యూసర్స్ భారీగా ఎక్స్పెక్ట్ చేశారు. ఇక మీదట రన్నింగ్ ఉంటుంది కానీ స్లోగా ఉంటుంది. ఇప్పుడిప్పుడే థియేటర్స్లో రేట్లు, టికెట్ రేట్లు కూడా తగ్గాయి. దాదాపుగా ఒక 30% వరకు టికెట్ రేట్లు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో తగ్గించారు. సో ఇక మీదట కొంచెం నెమ్మదిగా కలెక్షన్స్ ఉంటాయి. సో ఓవరాల్గా ఈ సినిమా పరిస్థితి ఎలా ఉందంటే బాలీవుడ్లో ఆల్మోస్ట్ మోర్ దాన్ 70% ఆక్యుపెన్సీ ఉంటుంది. థియేటర్లు Bollywood side more than 70% occupancy అయితే ఉంటుంది. అంటే వాళ్ళకి బాగా ఎక్కేసింది సినిమా. రిపీటెడ్ ఆడియన్స్ కూడా వస్తున్నారు. ప్లస్ టికెట్ రేటు ఎక్కువగా ఉన్నా సరే అక్కడ చూస్తున్నారు. నిన్న మన సబ్స్క్రైబర్ ఒక ఆయన వారణాసిలో వెళ్తే అక్కడ ఒక ఫోటో పెట్టారనమాట. ఆల్మోస్ట్ 78% ఆక్యుపెన్సీ బాగానే ఉందని చెప్పారు. అట్లాగే ముంబైలో కూడా, పూణే ఆ ఏరియాల్లో కూడా బాగానే ఉంది. సో నేను అనుకోవడం బాలీవుడ్ సైడ్ ఈ సినిమా హిట్, బ్లాక్ బస్టర్, మంచి కలెక్షన్స్ వస్తాయి. దాదాపుగా 200 కోట్లు అక్కడ ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. వాళ్ళు 270 నుంచి 280 కోట్లు నెట్ కలెక్షన్స్ వస్తాయని వాళ్ళు ఆశిస్తున్నారు. అంటే ఈ సినిమా ఎవరైతే బాలీవుడ్లో కొనుగోలు చేశారో అక్కడ బయ్యర్లకి, డిస్ట్రిబ్యూటర్లకి, ఎగ్జిబిటర్స్కి అందరికీ భారీగానే డబ్బులు మిగలబోతున్నాయి. వాళ్ళకి అంటే ఈ యాక్షను, ఈ మాస్ ఎలిమెంట్స్ అన్నీ కూడా వాళ్ళకి బాగా నచ్చాయి. ఎందుకంటే ఆ నార్త్ సైడ్ అంతా కూడా డివోషన్కి, ఆధ్యాత్మికతకి బాగా కనెక్ట్ అవుతారు. సో ఇక్కడ జాతర ఎపిసోడ్ ఉంది చూసారా, దాదాపుగా జాతరలో అక్కడ ఒక పాట, అక్కడ ఒక ఫైటు, ప్లస్ ఒక ఎమోషనల్ సీను, సెంటిమెంటల్ సీన్స్ అవన్నీ దాదాపుగా ఒక 20 నిమిషాల పాటు కట్టిపడేస్తుంది సెకండ్ హాఫ్లో ఆ సీను. అది బాగా వాళ్ళకి ఎక్కింది. అలాగే ఇంటర్వెల్ ముందు వచ్చిన ఆ యాక్షన్ సీక్వెన్స్ ఇదంతా బాలీవుడ్లో బాగా ఎక్కడంతో అక్కడ మంచి టాక్ మీద రన్ అవుతుంది. ఇక సౌత్లో పర్టికులర్గా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో థియేటర్స్ ఆక్యుపెన్సీ అరౌండ్ 50% మాత్రమే ఉంది నిన్నటి వరకు కూడా. అంటే 100 సీట్లు ఉన్న థియేటర్లో 50 ఫుల్ అవుతున్నాయి, 50 ఖాళీగా ఉంటున్నాయి నిన్నటి వరకు. నిన్న సాయంత్రం వరకు అరౌండ్ 50% థియేటర్స్ ఆక్యుపెన్సీ.
కాబట్టి ఇక్కడ పూర్తిగా బ్రేక్ ఈవెన్ వైపుగా వెళ్తారా లేదని డౌట్. ప్రస్తుతానికైతే మాత్రం ఇక్కడ కలెక్షన్స్ కూడా సోసోగానే ఉన్నాయి. టికెట్ రేట్లు ఎక్కువగా పెంచారు కాబట్టి థియేటర్లో 50 సీట్లు ఫుల్ అవుతున్నా, అంటే 50% సీట్లు ఫుల్ అవుతున్నా డబ్బులు ఎక్కువ వస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే టికెట్ రేట్లు ఫుల్ ఎక్కువ పెంచారు కాబట్టి. సో ఇప్పటి వరకు ఇక్కడ మొత్తం మీద గ్రాస్ చూసుకుంటే ఇక్కడ బ్రేక్ ఈవెన్ 215 కోట్లు, అంటే ప్రీ రిలీజ్ బిజినెస్ రెండు తెలుగు రాష్ట్రాల్లో 215 కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. ఇప్పటికీ దాదాపుగా 60% వరకు రికవరీ వచ్చిందంట. ఇంకో 40% రావాలి. ఆ 40% రావడానికి ఒక 10 to 12 days పట్టవచ్చు అని అనుకుంటున్నారు. అంటే వచ్చే బుధవారం గురువారం నాటికి, అంటే నెక్స్ట్ ఇది కాకుండా 10 రోజుల తర్వాత అప్పటికి తెలుగు రాష్ట్రాల్లో కూడా బ్రేక్ ఈవెన్ కొట్టేయచ్చు, బ్రేక్ ఈవెన్ వచ్చేయచ్చు, అక్కడ వరకు ఇబ్బంది లేదు. ఇక కర్ణాటకలో మాత్రం డబ్బులు వచ్చే పరిస్థితి లేదు. అక్కడ బాగా ఎక్కువ రేటుకు కొన్నారు, 42 కోట్లకి ఎంతకో అక్కడ కొన్నారు కాబట్టి అక్కడ డబ్బులు వచ్చే పరిస్థితి లేదు, బ్రేక్ ఈవెన్ కూడా కష్టమే. అలాగే తమిళనాడులో బ్రేక్ ఈవెన్ వస్తుంది, ఇబ్బంది లేదు. కేరళలో 20 కోట్లకు కొన్నారు, తమిళనాడులో 52 కోట్లకు కొన్నారు. కేరళలో కూడా బాగానే ఉంది, తమిళనాడులో కూడా బాగానే ఉంది. కాకపోతే ఈ మొత్తం అన్ని చోట్ల కూడా రేట్లు తగ్గిస్తున్నారు కాబట్టి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ అయితే మాత్రం సినిమా ఓవరాల్గా మొత్తం ఇండియా మొత్తం వరల్డ్ వైడ్ కలుపుకుంటే మొత్తం 617 కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది కాబట్టి దానిలో అరౌండ్ 60 to 65% recovery వచ్చింది. మిగిలిన 35 to 40% రావడానికి ఒక వారం నుంచి 10 రోజులు పట్టొచ్చు. సో ఓవరాల్గా సినిమా ఇప్పుడు మనం కలెక్షన్స్ని బేస్ చేసుకునే సినిమా హిట్టో ఫట్టో చెప్తున్నాం కాబట్టి 10 రూపాయలు బిజినెస్ చేసిన సినిమా 11 రూపాయలు కొడితే హిట్ అయినట్టు, 10 రూపాయలు బిజినెస్ చేసిన సినిమా 5 రూపాయలే కొడితే 5 రూపాయలు లాస్ అయినట్టు, సో సినిమా ఫ్లాప్ అయినట్టు. దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు హిట్టా ఫట్టా చెప్తున్నారు కాబట్టి కలెక్షన్స్ని బేస్ చేసుకొని చెప్తే సినిమా హిట్ అయినట్టే, సినిమా అబోవ్ యావరేజ్ హిట్ మధ్యలో ఉన్నట్టే. సో కాబట్టి ఎటువంటి ఇంకా ఇతర అంశాలు కూడా దీనికి సంబంధించి ఇతర ఈ కలెక్షన్స్ ఎంత ఇదంతా ఈవెన్ వాళ్ళు గ్రాస్లో అయితే 700 కోట్లకు పైగా వచ్చింది చూపిస్తున్నారు. ఇండియా వైడ్ రికార్డే, నిజంగానే రికార్డు. కల్కి రికార్డ్స్ కొడుతుంది, బాహుబలి 2 రికార్డ్స్ కొడుతుంది, KGF 2 records అన్నీ కూడా కొడతారు గ్రాస్లో. సో నెట్లో ఎక్కువ బిజినెస్ చేశారు కాబట్టి నెట్లో కూడా కొంచెం స్లోగా కొడతారనమాట. సో ఓవరాల్గా పుష్ప 2కి సంబంధించి మనం ఇచ్చే కంక్లూజన్ ఏంటంటే, ఒకవేళ మెగా ఫ్యాన్స్ ఎఫెక్ట్ లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా, బెంగళూరు అంటే కర్ణాటకలో కూడా కాస్త రికవరీ ఈ పాటి మోర్ దాన్ 75% ఉండేది.
సో ఇంకా కలెక్షన్స్ ఇంకా ఎక్కువగానే వచ్చాయి మెగా ఫ్యాన్స్తో పెట్టుకోకపోతే. సో అందుకే పెద్ద హీరోలు ఎప్పుడైనా సరే సినిమా పెద్ద పెద్ద సినిమాలు రిలీజ్ అయ్యే ముందు కాంట్రవర్సీస్ జోలికి వెళ్ళకూడదు. ఇతర ఫ్యాన్స్ని ఆల్రెడీ ఫ్యాన్స్లో లోపల ఉంటుంది, ఎంత కాదనుకున్నా సరే ఒక హీరో ఫ్యాన్కి ఒక హీరో ఫ్యాన్కి పడదు. హీరోలు ఇద్దరు బాగానే ఉంటారు, కానీ ఆ ఫ్యాన్స్కి మాత్రం మధ్యలో వైషమ్యాలు, గ్యాప్స్ ఉంటాయి. అవి ఆల్రెడీ ఉన్నప్పుడు వాళ్ళని రెచ్చగొట్టేలా మాట్లాడడం వలన కొంచెం ఇబ్బందికరం. ఈవెన్ నిన్న కాదు మొన్న సక్సెస్ మీట్లో అల్లు అర్జున్ గారు కళ్యాణ్ బాబాయ్కి thanks అని చెప్పారు. అక్కడ రేవంత్ రెడ్డి గారికి చెప్పారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి చెప్పారు, కందుల దుర్గేష్ గారికి చెప్పారు, చంద్రబాబు గారికి చెప్పారు, కళ్యాణ్ గారికి చెప్పారు, అందరికీ చెప్పారు, అందరికీ చెప్పారు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు తన ఫ్యామిలీ మనిషి కాబట్టి ఆయన కళ్యాణ్ బాబాయ్కి thanks అని కొంచెం స్పెషల్గా చెప్పారు. సో దాన్ని మనం స్పెషల్గా పర్టికులర్గా చూడక్కర్లా. అల్లు అర్జున్ గారు తగ్గారు, పవన్ కళ్యాణ్ గారిని కలుపుకున్నారని దాన్ని చూడాల్సిన పని లేదు. అలాగని తగ్గడము పెరగడం ఇదంతా సబ్జెక్ట్ కాదు. సో ఆయన చెప్పాలి, అందరికీ చెప్పారు. ఎందుకంటే రెండు ప్రభుత్వాలు కూడా టికెట్ రేట్లు పెంచుకోవడానికి అనుమతి ఇవ్వకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? అంతంత డబ్బులు పెట్టారు, ఎలా వస్తాయి? రావు, చాలా కష్టమయ్యేది. సో ప్రభుత్వాలు సహకరించాయి కాబట్టి అంత పెద్ద సినిమా కాస్తైనా నిలదొక్కుందనమాట. సో ఇంకా నెక్స్ట్ మనం ఈ ఛానల్లో ఇంకా మళ్ళీ పుష్ప 2కి సంబంధించి ఇప్పుడు అప్పుడే అప్డేట్స్ చెప్పుకోవద్దు. ఒక 10 రోజుల తర్వాత ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే, బ్రేక్ ఈవెన్ వచ్చిందా లేదా, ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయనేది ఒక 10 డేస్ తర్వాత ఈ సినిమాకి సంబంధించిన అప్డేట్స్ చెప్పుకుందాం. సినిమాలు కాకుండా ఇతర అప్డేట్స్, ఇతర పరమైన అంశాలు అన్నీ కూడా మన ఛానల్లో చెప్తాం. నేను నిన్న పంజాబ్కి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్పాను. అక్కడ పంజాబ్ మాజీ ఉప ముఖ్యమంత్రికి ఎటువంటి శిక్ష వేశారు, ఆయన ఎందుకు ఈట పట్టుకొని కాపలాగా ఉన్నారు, మరుగుదొడ్లు కట్టాల్సిన పరిస్థితి, మరుగుదొడ్లు శుభ్రం చేయాల్సిన పరిస్థితి అక్కడ మాజీ మంత్రులకు ఎందుకు వచ్చిందనే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్తో ఒక వీడియో చేశాను. అటువంటివి కూడా చూస్తూ ఉండండి. మనం ఇతర సినిమాలకు సంబంధించి, ఇతర అంశాలకు సంబంధించి నేషనల్, ఇంటర్నేషనల్ టాపిక్స్ ఏమున్నా సరే ఈ ఛానల్లో ఎప్పటికప్పుడు డిస్కస్ చేద్దాం. Thank you.